తన సినిమా కథల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు అగ్ర హీరో chiranjeevi garu. కొన్నిసార్లు ఫలితం వేరేలా ఉన్నా ఎక్కువ శాతం అభిమానుల్ని అలరించేందుకు ప్రయత్నిస్తారు. కొన్ని కథలు తనకన్నా తోటి హీరోలకు బాగుంటుందని సలహాలు కూడా ఇస్తుంటారు chiranjeevi garu. అలాంటి సినిమాలో డాడీ సినిమా ఒకటి. సురేష్ కృష్ణ దర్శకత్వంలో 2001 సంవత్సరం వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద పర్వాలేదనిపించింది. అయితే chiranjeevi మార్క్ సూపర్ హిట్ మాత్రం ఈ సినిమా సొంతం చేసుకోలేకపోయింది. డాడీ సినిమా కథను నాకు వినిపించారు. వినగానే ఇది నాకంటే వెంకటేష్ కు బాగుంటుందనిపించింది. ఈ కథకు తను న్యాయం చేయగలడనుకున్నా. రచయిత భూపతిరాజాకు ఇదే విషయం చెప్పా. ఇది ఆయనకు మామూలుగా ఉంటుంది, మీకైతే ఫ్యామిలీ మ్యాన్ గా కాస్త వెరైటీగా ఉంటుందని భూపతిరాజా నన్ను ఒప్పించే ప్రయత్నం చేశారు. అయితే నేను కాస్త తటపటాయించా. ఈ కథ విన్న వారందరూ చిన్నపిల్లతో ఈ సినిమా మీకు బాగుంటుందని సలహా ఇచ్చారు. చివరకు నేను కూడా బలవంతంగా ఒప్పుకున్నా. రిజల్ట్ కూడా అలాగే ఉంది. సినిమా విడుదలైన తర్వాత వెంకటేష్ నాకు ఫోన్ చేసి, భలే సినిమా అండి, నా మీదైతే ఇంకా బాగా ఆడేదండి అనేశాడు. నీకైతే బాగుండేదని నేను చెప్పాను వెంకటేష్, కానీ వినలేదు అని అన్నాను. అలాంటి కొన్ని ఫెయిల్యూర్స్ నా సినీ జీవితంలో ఉన్నాయని chiranjeevi garu ఒక